లేదు. డార్విన్ వాదులు గుడ్డిగా వాదిస్తూ ఉంటారు, సరిపోయినంత సమయం ఇవ్వండి, సరిపోయినంత సమయం ఇస్తే ప్రకృతి దేవుడు లేకుండానే ఇంటెలిజెన్స్ని దానంతటికదే సృష్టిస్తుందని వారంటారు. అయితే మ్యాథమెటికల్ లెక్కల వెలుగులో చూస్తే అది తప్పు అని మనకు అర్థం అవుతూ ఉంది. డిఎన్ఏకి ఉన్న సామర్థ్యం చూసి సైంటిస్టులు ఆశ్చర్యపోతూ ఉన్నారు. ప్రొఫెసర్ లెనార్డ్ ఆడల్మన్ డిఎన్ఏ ఉపయోగించి కంప్యూటర్ కనిపెట్టాడు. మ్యాథమెటికల్ సమస్యలను డిఎన్ఏ ఛేదించగలిగింది. హార్వర్డ్ యూనివర్సిటీకి చెందిన విస్ ఇన్స్టిట్యూట్ ప్రకారం ఒక గ్రామ్ డిఎన్ఏలో రెండు వందల పదిహేను పెటాబైట్ల డేటా పెట్టవచ్చు. ఒక పెటాబైట్ అంటే వెయ్యి టెరాబైట్లు. ఒక టెరాబైట్లో వెయ్యి గిగాబైట్లు ఉంటాయి. ఒక్క గ్రామ్ డిఎన్ఏలో అంత సమాచారం మనం స్టోర్ చేయొచ్చు. ప్రపంచంలో ఉన్న డేటా మొత్తం కొన్ని గ్రాముల డిఎన్ఏలో మనం స్టోర్ చేయవచ్చు. దేవుని యొక్క జ్ఞానం మనకు డిఎన్ఏలో చక్కగా కనిపిస్తూ ఉంది. కాబట్టి దేవుడు లేకుండా జీవం సృష్టించబడే అవకాశం లేదు. డార్విన్ సిద్ధాంతం సైన్స్ ముసుగులో ఉన్న ఒక ప్రకృతి వాదం, అది నిజమైన సైన్స్ కాదు. దేవుడి మాట గిట్టని వారు, సృష్టికర్త అంటే గిట్టని వారు దానిని సృష్టించారు. దానికి నిజమైన సైన్స్తో ఎలాంటి సంబంధం లేదు. నిజమైన సైన్స్ బైబిల్కి వ్యతిరేకం కాదు. అయితే బైబిల్ ఎప్పుడు కూడా సమస్త సత్యం నాలోనే ఉంది అని మనకు చెప్పదు. చికెన్ బిర్యానీ ఎలా చేయాలో బైబిల్లో ఉండదు. సౌర కుటుంబంలో ఎన్ని గ్రహాలు ఉన్నాయో బైబిల్ మనకు చెప్పదు. అపెండిసైటిస్కి ట్రీట్మెంట్ ఏంటో బైబిల్ చెప్పదు. సమస్త రోగాలకు నేనే చికిత్స చేస్తాను అని బైబిల్ చెప్పదు. బాబా రామ్దేవ్ గారు మన సుప్రీంకోర్టు చేత మొట్టికాయలు వేయించుకున్నాడు. ఆయన సర్వరోగ నివారిణి అని చాలా మందులు అమ్మాడు. రాష్ట్ర ప్రభుత్వాలు ఆయన మందులను నిషేధించినాయి. ఆయన నా మందులు కొనుక్కోండి, మీ జబ్బు తగ్గిపోతుంది అని మోసపూరితమైన అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తూ ఉన్నాడు. క్యాన్సర్ కూడా తగ్గించే పవర్ నా మందులకు ఉంది అని రామ్దేవ్ కోతలు కోశాడు. భారత సుప్రీంకోర్టు ఆయనకి చివాట్లు పెట్టింది. ఆయన సుప్రీంకోర్టుకు ముందు వెళ్ళి సారీ సారీ అన్నాడు.
ఎవరికి కావాలయ్యా నీ సారీ పావయా అని సుప్రీంకోర్టు జడ్జిలు ఆయన గద్దించారు. ప్రజల ఆరోగ్యంతో వ్యాపారం చేసుకోవటం చాలా తప్పు. మనకు కూడా Benny Hinn లాంటి వాళ్ళు ఉన్నారు. వీరు సమస్త రోగాలను మేము నయం చేస్తామని బేరాలు పలుకుతూ ఉంటారు. వారు చేసే ప్రచారాలు బైబిల్లో నుండి వచ్చినవి కావు అని మనము గ్రహించాలి. బైబిల్ సైన్స్కి వ్యతిరేకమనే ప్రశ్నకు సమాధానం ఈరోజు మనం చూసాం. బైబిల్ సైన్స్కి పునాది వేసిందే కానీ సైన్స్కి వ్యతిరేకం కాదు. ఆ సత్యం మనం గ్రహించాలి. అదే నేటి మా Prema Sandesham. ప్రియమైన యేసుక్రీస్తు ప్రభా, మరోసారి మీ ఘనమైన నామమునకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా, మరి ఈ యొక్క దినమున ఈ యొక్క సమయములో నీ యొక్క వాక్యమును ధ్యానించటానికి, మీ యొక్క గొప్ప జ్ఞానమును చూడటానికి మీరు ఇచ్చినటువంటి యొక్క అవకాశమును బట్టి మీకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ వాక్యమును దీవించండి. రక్షణ పొందనటువంటి వారు నీ యొక్క రక్తము చేత కడుగబడి పాప క్షమాపణ పొంది మారు మనసు పొందటానికి వారికి సహాయం చేయండి. అనారోగ్యముతో ఉన్నవారు స్వస్థత పొందటానికి మీరు సహాయం చేయండి. ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి ఘనమైన నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చే వారం మరోసారి కలుద్దాం. Thank you.